కొండవేల నెత్తినట్టి గోవింద గోవింద నిన్ను కొండించేరు యశోదకు గోవిందా, కొండించేరు యశోదకు గోవిందా. కొండవేల నెత్తినట్టి గోవింద గోవింద నిన్ను కొండించేరు యశోదకు గోవిందా, కొండించేరు యశోదకు గోవిందా. గొల్లెతలు మొక్కేరు గోవిందా, నీ కొలల చీరలిమ్మని గోవిందా. గొల్లెతలు మొక్కేరు గోవిందా, నీ కొలల చీరలిమ్మని గోవిందా. గొల్లు వెన్న దొంగిలగా గోవిందా, నిన్ను కొల్లున నవ్వేరు వీరి గోవిందా. కొండవేల నెత్తినట్టి గోవింద గోవింద నిన్ను కొండించేరు యశోదకు గోవిందా, కొండించేరు యశోదకు గోవిందా. ఆ గోవులగా చేవేళ గోవిందా, పిల్ల గోవిని వలచిరి గోవిందా. గోవులగా చేవేళ గోవిందా, పిల్ల గోవిని వలచిరి గోవిందా. గోవాళుల యమునలో గోవిందా, నీకు కోవరమున్నారురా గోవిందా. కొండవేల నెత్తినట్టి గోవింద గోవింద నిన్ను కొండించేరు యశోదకు గోవిందా, కొండించేరు యశోదకు గోవిందా. కొట్టేటి ఉట్ల కింద గోవిందా, నీతో గొట్టెవాటై పెనగేరు గోవిందా. కొట్టేటి ఉట్ల కింద గోవిందా, నీతో గొట్టెవాటై పెనగేరు గోవిందా. గుట్టుతో శ్రీ వెంకటాద్రి గోవిందా, కూడి గొట్టాన పెట్టేరు బత్తి గోవిందా. కొండవేల నెత్తినట్టి గోవింద గోవింద నిన్ను కొండించేరు యశోదకు గోవిందా, కొండించేరు యశోదకు గోవిందా. కొండవేల నెత్తినట్టి గోవింద గోవింద నిన్ను కొండించేరు యశోదకు గోవిందా, కొండించేరు యశోదకు గోవిందా.